క్రైస్తవుల హక్కుల సాధన కోసం జాతీయ స్థాయిలో మహా ఉద్యమం. ఈ నెల ఇరవై మూడు ఢిల్లీ జంతర్ మంతర్ వద్ద జరిగే ధర్నాను విజయవంతం చేయాలని ఆల్ ఇండియా క్రిస్టియన్ జేఏసీ జాతీయ కన్వీనర్ బొంత శ్యామరావు ప్రకాష్ పిలుపునిచ్చారు. కొవ్వూరులో నేషనల్ క్రిస్టియన్ కౌన్సిల్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో చలో ఢిల్లీ కరపత్రాన్ని బిషప్ విలియమ్స్, రెవరెండ్ సాక్షిబాబు చేతుల మీదుగా విడుదల చేశారు. ఆల్ ఇండియా క్రిస్టియన్ జేఏసీ జాతీయ అధ్యక్షులు మల్లెల రాజు నాయకత్వంలో జరగనున్న ఈ మహా కార్యక్రమంలో అమలాపురం మాజీ పార్లమెంటు సభ్యులు జీవి హర్ష కుమార్, మాజీ ఐఏఎస్ అధికారి మరియు లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జిఎస్ఆర్కేఆర్ విజయ్ కుమార్, డీజీపీ సునీల్ కుమార్ పాల్గొంటున్నారని బొంత శ్యామరావు ప్రకాష్ అన్నారు.
పిల్లల్ని తీసుకెళ్తుంటే పిల్లలు పెద్దవాళ్ళు, వాళ్ళు చదువుకున్నారు, మేజర్స్. చండీగఢ్ దగ్గర రైల్వే స్టేషన్ ఇద్దరు నన్స్ని అరెస్ట్ చేసి జైల్లో పెట్టేయడం జరిగింది. కేరళ నన్స్ని. అంటే వాళ్ళ మతం మార్పిడి చేస్తారని చెప్పేసి ఒక నినాదం ఇవ్వడం జరిగింది. మార్చి ఇరవై నాలుగో తేదీ భారతదేశ క్రైస్తవులకు చీకటి రోజు అని చెప్పడానికి చాలా చింతిస్తున్నాం. ప్రవీణ్ పగడాల గారిని చంపేయడం జరిగింది. మేమందరం హత్యగానే కానీ భావిస్తున్నాం. కొంతమంది పాస్టర్లు భయపడి వెనక్కి వెళ్ళిపోవచ్చు, కానీ ప్రవీణ్ పగడాల గారి విషయంలో మేము ఈ నెల ఇరవై మూడో తేదీన జంతర్ మంతర్ వద్ద ఐదు వందల మంది పాస్టర్లతో ధర్నా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. పర్మిషన్ కూడా తీసుకోవడం జరిగింది. అదే కాకుండా క్రైస్తవులకి ప్రత్యేక చట్టం కావాలని చెప్పేసి ఇంకొక డిమాండ్ చేస్తున్నాం. మూడవదిగా పంతొమ్మిది వందల యాభై ఆగస్టు పదో తేదీన దళిత వర్గాలకు ఒక తీరని అన్యాయంగా మత స్వేచ్ఛ హక్కుని హరిస్తూ ప్రెసిడెంట్ ఆర్డర్ ఇవ్వడం జరిగింది. పంతొమ్మిది వందల యాభై ఆగస్టు పది అది పేరా మూడులో రిజర్వేషన్ కావాలంటే హిందూ మతంలో ఉండాలని చెప్పేసి క్రైస్తవ మతం స్వీకరించిన వాళ్ళకి రిజర్వేషన్ లేకుండా చేసి ఒక ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఈ అన్నింటినీ దృష్టిలో ఉంచుకొని చలో ఢిల్లీ ఆగస్టు ఇరవై మూడు జంతర్ మంతర్ వద్ద ధర్నా కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. మల్లెల రాజు గారి నాయకత్వంలో all India all India Christian J A C ఆధ్వర్యంలో అనేక సంఘాల ఆధ్వర్యంలో ధర్నా చేస్తున్నాం. దానికి ముఖ్య అతిథులుగా హర్ష కుమార్ గారు హర్ష కుమార్ గారు విజయ్ కుమార్ గారు, సునీల్ కుమార్ గారు, అందరితో పాటుగా మేము చేస్తాం. దానికి క్రైస్తవులైన వాళ్ళు మద్దతు ఇవ్వాల్సిందే మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. విభేదాలు ఉన్న క్రైస్తవుల సమస్య కనుక సహకరించాల్సిందే విజ్ఞప్తి చేస్తున్నాం.